పిల్లలు, ఇప్పుడు మనం రాసుల గురించి మాట్లాడుకుందాం. సంవత్సరంలో సూర్యుడు పన్నెండు రాసుల్లోకి వెళ్తూ ఉంటాడు కాబట్టి ప్రతి రాశిలోనూ ఆ సూర్యుడు ఆ రాశిలోకి వెళ్ళిన కారణంగా మీ గతులు మీ మతులు పాడవుతాయని చెప్తూ ఉంటారు. అది నిజంగా ఆ ఇల్యూజన్ ఎట్లా క్రియేట్ అవుతుందో నేను మీకు చూపిస్తాను. ఈ స్టోరీలో నేను సూర్యుణ్ణి. నేనెవరిని? నేను సూర్యుణ్ణి. నేను సూర్యుణ్ణి, మీరు భూమి మీద ఉన్నారు. అవతలుండి నన్ను చూస్తున్నారు సూర్యుణ్ణి. నా వెనక ఆకాశంలో ఏం కనిపిస్తుందో దాన్ని మీరు స్పాట్ చేస్తున్నారు. అంటే సూర్యుడి వెనక ఇప్పుడు సిడ్నీ ఒపెరా హౌస్ ఉంది కదా. నేను సూర్యుడు ఇప్పుడు ఒపెరా రాశిలో ఉన్నాను. భూమి మీద ఉన్న మీరు కాస్త తిరుగుతున్నారు. తిరుగుతూ ఉంటే మీకు ఇప్పుడు సూర్యుడైన నా వెనక ఈ చిన్నారి పాప వెన్నెల కనిపిస్తా ఉంది. సో హాయ్ వెన్నెల. ఇప్పుడు నేను వెన్నెల రాశిలోకి వెళ్ళాను. మళ్ళీ మీ భూమి ఇంకొంచెం తిరిగింది. అక్కడ హరి, అరుణ్, ప్రసాద్ రాజు గారు, సుభాష్ ఉన్నారు. సుభాష్ హాయ్. సుభాష్ రాశిలోకి సూర్యుడు వెళ్ళాడు. ఇప్పుడు మళ్ళీ ఓ నెల అయింది, మీ భూమి మళ్ళీ తిరిగింది. అక్కడ బిల్డింగులు కనిపిస్తున్నాయి కదా, ఆ బిల్డింగ్ క్రౌన్ బిల్డింగ్. అంటే జూదం ఆడుకుని హోటల్స్ కట్టే ఒక కంపెనీది అది. ఇప్పుడు నేను క్రౌన్ రాశిలో ఉన్నాను. మళ్ళీ వచ్చేసింది క్రౌన్ రాశి. ఎస్, ఇప్పుడు క్రౌన్ రాశిలోకి డైరెక్ట్గా వచ్చాను. ఇంకా పక్కకు వెళ్తే ఒక ప్యాసింజర్ టెర్మినల్ సముద్రం దగ్గర ఉన్నాను. దగ్గర అంటే అది నా వెనక ఉన్నట్టుగా మీకు కనిపిస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నా. సూర్యుడు ఎక్కడికి వెళ్ళట్లేదు, అక్కడే ఉన్నాడు. తిరుగుతున్నది భూమి. అంటే ఇప్పుడు హార్బర్ రాశిలోకి, హార్బర్లోకి వచ్చాను కాబట్టి హార్బర్ రాశి. ఇంకా భూమి తిరిగితే అదోండి సిడ్నీస్ ఫేమస్ హార్బర్ బ్రిడ్జ్. ఇప్పుడు సూర్యుడినైన నేను ఏ రాశిలోకి వెళ్ళాను? హార్బర్ రాశిలోకి వెళ్ళాను. నిజానికి ఏమైంది? భూమి అయిన మీరు కొంచెం తిరిగారు అంతే. పన్నెండు నెలలు గడిచిపోయింది. మళ్ళీ సూర్యుడు సిడ్నీ హార్బర్ దగ్గర ఉన్న ఒపెరా రాశిలోకి ఎంటర్ అయ్యాడు. ఇదండి రాసులు, సూర్యుడు, భూమి, గోల, గొడవ, మన్ను, మశానం. అర్థం చేసుకోండి, సూర్యుడు ఎక్కడికి వెళ్ళట్లేదు. సంక్రాంతి, మకర సంక్రాంతి ఇవన్నీ గాల్లో మాటలు, లేదు ఆకాశంలో మాటలు, లేదు రోదసిలో మాటలు. కాంక్రీట్గా ఏమీ జరగట్లేదు. అర్థమైంది కదా? నేను సూర్యుడిని, నేను ఇక్కడే ఉన్నాను, మీరు భూమి మీద ఉన్నారు. భూమి గుండ్రంగా తిరుగుతుంది. అప్పుడు సూర్యుడు వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ మారుతూ ఉంది. మారుతున్నదప్పుడు వెనక ఉన్న నక్షత్రాల షేప్స్ ని మీరు చూసుకుని, వాటి సమూహాల షేప్స్ ని మీరు చూసుకుని ఈ రాశిలో నుండి ఆ రాశిలోకి వెళ్ళాడు పన్నెండు నెలల్లో అని చెప్తున్నారు. ఇది జరుగుతూ ఉన్నది. నేను అక్కడే ఉన్నాను, బ్యాక్గ్రౌండ్ మారుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం ప్రతి పన్నెండు నెలలకి ఒకసారి మళ్ళీ ఒపెరా రాశిలోకి వస్తాము. పిచ్చిక రాశి, ఒపెరా రాశి, డైనోసార్ రాశి, కావాల్సిన పేర్లు పెట్టుకోండి, కానీ వాళ్ళు చెప్పే కథ మటుకు ఇదే. So I hope you understand this tamasha about rashis. మర్చిపోకండి ఓయ్, రాసులు అని చెప్తారు, నక్షత్రాలు ఏడో ఎనిమిదో కలిపేసి సింహంలాగా కనిపిస్తుంది, కన్యలాగా కనిపిస్తుంది, పదిహేను నక్షత్రాలు. మీరు కావాలంటే గీతలు గీసి చూసుకోండి. పన్నెండు చుక్కలతో సూర్యుడు, అది పన్నెండు చుక్కలతో మీరు ఒక మేషరాశి కానీ లేకపోతే ఒక సింహరాశి కానీ గీయటానికి అవకాశాలు లేవు. అది హ్యూమన్ ఇమాజినేషన్. రాసులు వేదాల్లో లేవు, ఆకాశంలో లేవు, వేదాల్లో లేవు. అవి బాబిలోనియన్లు నేర్పించిన విషయాలు మనకి. ఒక్కొక్క నక్షత్రం మధ్య యాభై అరవై కాంతి సంవత్సరాల డిస్టెన్స్ ఉంది. అవేమి అక్కడ అన్నీ ఒక చాటు మీద అతుక్కుని లేవు. మీరు రాసులు అంటున్న కాన్స్టలేషన్స్ అని ఆకాశంలో మ్యాప్ను చూసుకోవటానికి ఉపయోగపడుతున్న నక్షత్రాల సమూహాల్లో ఉన్న నక్షత్రాలు ఒక నక్షత్రం నుండి ఇంకో నక్షత్రం మధ్యలో కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరం ఉంటుంది, కొన్ని కాంతి సంవత్సరాల దూరం ఉంటుంది. So enjoy it as wonderful stories and do not be deceived. Right on. Enjoy your understanding of the universe. Bye. From Sydney's Opera Rasi.